అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు హెడ్లైన్స్. కౌంట్ డౌన్: జీఎస్టీ కొత్త పన్ను రేట్లు అమల్లోకి వచ్చే ఇరవై రెండో తేదీపై అందరి దృష్టి. టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లపై పదిహేను వేల నుంచి నలభై ఐదు వేల వరకు తగ్గే ఛాన్స్. పదమూడు శాతం వరకు తగ్గనున్న ఐస్ క్రీంల ధరలు. ద్విచక్ర వాహనాలపై ఇరవై ఐదు వేల వరకు మిగులు. జిమ్లు, సెనుము సెలూన్లపై పన్ను ఐదు శాతానికి తగ్గింపు. వంద రూపాయల లోపు సినిమా టికెట్లపై తగ్గిన పన్ను. స్విగ్గీ, జొమాటో ఫుడ్ డెలివరీ కాస్త భారం. ఐపీఎల్ టికెట్లపై నలభై శాతం పన్ను మోత. బిజినెస్, ఫస్ట్ క్లాస్ టికెట్లు మరింత ప్రియం. వినియోగదారుడికి జీఎస్టీ లబ్ధి అందేనా? పాత కొత్త సరుకులంటూ వ్యాపారులు కొర్రీలు పెడతారంటూ ప్రజల్లో అనుమానాలు. సరుకు ఎప్పటిదైనా లాభం ప్రజలకు చేరాల్సిందే. విక్రి విక్రయదారుల అక్రమాలకు పాల్పడితే ఫిర్యాదు చేయవచ్చు: జీఎస్టీ కమిషన్. షికారు కోసం కాస్త ఆగండి. ఈ నెల ఇరవై రెండు నుంచి కొత్త పన్ను రేట్లతో గణనీయంగా తగ్గనున్న కార్ల ధరలు. లక్షన్నర దాకా ఆదా. లైఫ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఛార్జీల్లోనూ తగ్గుదల. నిరుడితో పోలిస్తే తగ్గిన కార్ల కొనుగోలు. పన్ను తగ్గింపుతో పెరిగే అవకాశం. పది లక్షలలోపు కార్ల విక్రయాలు పెరుగుతాయని అంచనా. జీఎస్టీ మండలి భేటీలో హైడ్రామా. పన్ను తగ్గింపుపై నాలుగు రాష్ట్రాల అభ్యంతరం. తమకు పరిహారం ఇవ్వాలని డిమాండ్. రాత్రి ఏడు గంటలకే ముగియాల్సిన భేటీ రెండు రాష్ట్రాల అభ్యంతరాలతో తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు సాగిన వైనం. ఓటింగ్కు వెళ్దామన్న మరో రాష్ట్ర మంత్రి. అంగీకరించిన ఆర్థిక మంత్రి నిర్మల. బెంగాల్ మంత్రి జోక్యంతో సద్దుమణిగిన వివాదం. ఈ క్రమంలోనే ప్రకటన జాప్యం. ఆదుకుంటాం, పంట నష్టపరిహారం అందిస్తాం, ఇసుక మేటల తొలగింపునకు సాయం చేస్తాం, కొడంగల్తో సమానంగా కామారెడ్డిని అభివృద్ధి చేస్తాం. కామారెడ్డిలో వరద బాధితులకు సీఎం రేవంత్ రెడ్డి భరోసా. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి కేంద్రం నుంచి ఎన్ని వస్తే అన్ని నిధులు రాబట్టుకోవాలని వ్యాఖ్య. రెండేళ్లలో ఎస్ఎల్బిసి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ తొమ్మిది నాటికి పూర్తి కావాలి. నిపుణుల సేవలు వాడుకోండి. గతంలో జరిగిన తప్పులు పునరావృతం కావద్దు. సమీక్షలో సీఎం రేవంత్. కేసీఆర్కు మచ్చ తెచ్చింది కవితే. హరీష్ రావుపై ఆమెవి నిరాధార ఆరోపణలు. వాటిని తెలంగాణ సమాజం నమ్మదు. మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డి. కవితను బీజేపీలోకి తీసుకోము. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు.
కన్న తండ్రే కాలయముడు, వీడిన ముగ్గురు చిన్నారుల అదృశ్యం మిస్టరీ. పిల్లలకు పురుగుల మందు తాగించి పెట్రోల్ పోసి నిప్పంటించిన తండ్రి. ముగ్గురు పిల్లల మృతదేహాలు లభ్యం. పిల్లల్ని చంపి వేరే చోట తండ్రి ఆత్మహత్య. ఇప్పటికే అతని మృతదేహం గుర్తింపు. నిందితుడిది ఏపీలోని ప్రకాశం జిల్లా. భారత గొడవ నేపథ్యంలో పిల్లలతో కలిసి బైక్పై నాగర్ కర్నూలుకు. అచ్చంపేట సమీపంలో హాజీపూర్ చౌరస్తా వద్ద సీసీ ఫుటేజ్లో ముగ్గురు పిల్లలతో తండ్రి వెంకటేశ్వర్లు. ఎరువుల దుకాణంపై రాళ్లదాడి. మానుకోటలో రైతుల తిరుగుబాటు. దుకాణం ముందు నిప్పు. యూరియా కోసం అన్నదాతల ఆందోళన. హుస్నాబాద్లో పొన్నం ఆఫీస్ వద్ద ధర్నా. పలు జిల్లాల్లో రాస్తారోకోలు. యూరియాను తరలిస్తున్న లారీ పట్టివేత. వికారాబాద్ జిల్లాలో ఘటన. ఒక ఐఏఎస్ దుర్మార్గం. హైదరాబాద్లో ఓ మహిళతో ఏపీ ఉన్నతాధికారి వివాహేతర సంబంధం. ఇటీవల ఆమె మరొకరితో సన్నిహితంగా ఉంటుందని అనుమానం, గొడవలు. వాగ్వాదంతో ఆమెపై దాడి, మృతి. కేసు కాకుండా చక్రం తిప్పిన ఐఏఎస్ ఏమీ ఎరగనట్లు బెజవాడలో విధులు. హైదరాబాద్ ఐఐటికి ఏడవ స్థానం. అత్యుత్తమ ఇంజనీరింగ్ విద్యాసంస్థల్లో సత్తా. ఓవరాల్లో పన్నెండవ ర్యాంకు. రాష్ట్ర ప్రభుత్వ వర్సిటీల జాబితాలో ఓయూకు ఏడో స్థానం, ఓవరాల్ యాభై మూడు. ఎన్ఐఆర్ఎఫ్ రెండు వేల ఇరవై ఐదు ర్యాంకింగ్స్ వెల్లడి.